అందరినీ చంపేయలేదట. వాడి బుట్టల డిపార్ట్మెంటు అమెరికా కూడా ఆశ్చర్యపోయింది. పద్మ అభివృద్ధి అయ్యి అంత కరెక్ట్ గా వారం రోజుల ముందు చెప్తే ఏ ఒక్క ముందు చర్యలు కూడా అంత విజయం సాధించామని చెప్పుకుంటున్నారు కదా అని చెప్పేసి అడుగుతున్నారు. నిజమే, ఎక్కడ మీరు విజయం, ఏ విజయం సాధించారో అడుగుతున్నాం. 5,000 రూపాయలు ఇది ఏ రకంగా మీరు న్యాయం చేయడం రాజ్యాంగంలో ఉంది. అందుకనే డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వం విపత్తు వచ్చిన తర్వాత
తుఫాను వల్ల ఆంధ్ర
కూర్చోవాలి, కూర్చోండి.
విశాఖపట్నం ప్రజలు చాలా తీవ్రంగా నష్టపోయారు. 70,000 కోట్ల రూపాయలు నష్టపోయామని రాష్ట్ర ప్రభుత్వమే కేంద్రానికి తెలియజేసింది. ఈ రోజుకి కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి స్వయంగా వచ్చి 1000 కోట్లు ఇస్తామన్నది కూడా 1000 పైసలు కూడా ఇవ్వలేదు. డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇచ్చినటువంటి డబ్బులు తప్ప పూర్తి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించాయి. 5,000 రూపాయలు ముష్టిచ్చినట్టుగా ఎంత పేదవాడి ఇల్లు కూడా నిర్మించుకోవడానికి 50,000 నుంచి 2 లక్షల దాకా అవుతుంది. ముష్టిలాగా 5,000 రూపాయలు ఇచ్చి పేదవాళ్ళందరినీ కూడా ఈరోజు పూర్తి అప్పుల్లోకి రాష్ట్ర ప్రభుత్వం నెట్టింది. ఇది దుర్మార్గమైనటువంటి విషయం. రైతులు పంటలు పండించుకోలేనటువంటి పరిస్థితి అనేది ఏర్పడింది. 5 ఏళ్ళు వచ్చే వరకు కూడా కాఫీ పంటలు అనేది పండవు, వాళ్ళకి నష్టపరిహారం అనేటువంటి చెల్లించాలి. పరిశ్రమలు చాలా తీవ్రంగా నష్టపోవడం అనేటువంటి జరిగింది. వాటిని 5 ఏళ్ళు పడితే కానీ మళ్ళీ వాళ్ళు తిరిగి కోలుకోలేనటువంటి పరిస్థితి అనేది ఉన్నది. అందువల్ల తుఫాను బాధితులకి భిక్షలాగా ఇవ్వడం కాదు, బాధితుల హక్కు ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత ఉంది. ఆ బాధ్యత ప్రకారం బాధితులందరినీ ఆదుకోవాలని వామపక్షాలు సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే దాతలు 260 కోట్ల రూపాయలు నిధులు విరాళాలు ఇచ్చారు. విరాళాలను ఎక్కడ ఖర్చు పెట్టారని చెప్పేసి అడుగుతున్నాం. ఒక్క ఇల్లైనా ఇంతవరకు మీరు ఎక్కడైనా నిర్మించి ఇచ్చారని అడుగుతున్నాం. కార్పొరేట్ కంపెనీలు కడతారనేటువంటి పేరుతోటి ఒక్క గ్రామాన్ని కూడా ఒక్క ఊరిని కూడా ఇంతవరకు కూడా మీరు ప్రకటించినటువంటి పరిస్థితి అనేటువంటిది ఉన్నది. గిరిజన ప్రాంతంలో మోడల్ గ్రామాలుగా 5 గ్రామాలు నిర్మిస్తామన్నది కూడా ఒక్క గ్రామానికి పునాది రాళ్ళు కూడా ఈరోజు కూడా వేయలేదు. అందువల్ల బాధ్యతలను పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. బాధ్యత సహాయపడేవాళ్ళు, త్యాగం చేసినటువంటి వాళ్ళు ప్రజలు, ప్రచారం ఆర్భాటం చేసుకున్నటువంటి ప్రభుత్వం విజయం సాధించామని సంబరాలు చేసుకోవడం కాదు, వాస్తవమైనటువంటి బాధితులను ఆదుకునేటువంటి పని ఎప్పుడైనా కూడా చేయాలి. మీరు ఇప్పటి వరకు మీరు ఇచ్చిన లెక్కల ప్రకారం ఖర్చు పెట్టింది 246 కోట్లు, విరాళాలు వచ్చిందే 260 కోట్లు, మిగిలిన డబ్బులు ఏం చేశారని చెప్పేసి అడుగుతున్నాం.